డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మహాభారతంలోని పాత్రల్లో ఒక పాత్రను పరిచయం చేస్తున్నాను. ఈ పాత్ర పేరు విచిత్రవీర్యుడు. విచిత్రవీర్యుడు భారతీయ మత గ్రంథాలలో ఒక రాజు. మహాభారతం ప్రకారం అతను శంతన మహారాజు సత్యవతులకు చిన్న కుమారుడిగా జన్మించాడు. అతని కుమారులు ధృతరాష్ట్రుడు, పాండురాజు. అతని మనుమలు కౌరవులు, పాండవులు. అతని భార్యలు అంబిక, అంబాలికలు. విచిత్రవీర్యునికి చిత్రాంగదుడు అనే అన్నయ్య ఉన్నాడు. వీరు శంతన మహారాజు రెండవ భార్య సత్యవతి కుమారులైనందున శంతన మహారాజు మొదటి భార్య కుమారుడైన భీష్మునికి సోదరులవుతారు. శంతన మహారాజు మరణం తరువాత రాజ్యాన్ని పాలించడానికి భీష్ముడు చిత్రాంగదుడిని కురురాజ్య సింహాసనంపై ఉంచాడు. అతను శక్తివంతమైన యోధుడు అయినప్పటికీ గంధర్వుల రాజుతో జరిగిన యుద్ధంలో మరణించాడు. చిత్రం ఏమిటంటే ఆ గంధర్వ రాజు పేరు కూడా చిత్రాంగదుడే. ఆ తర్వాత భీష్ముడు బాలుడిగా ఉన్న విచిత్ర వీరునికి రాజ్య పట్టాభిషేకం చేశాడు. యుక్త వయస్సుకు వచ్చిన తర్వాత భీష్ముడు అతనికి కాశీరాజు యొక్క అందమైన కుమార్తెలైన అంబిక, అంబాలికలను ఇచ్చి వివాహం చేశాడు. విచిత్రవీర్యుడు తన భార్యలనెంతో ప్రేమించి ఆరాధించేవాడు. కానీ 7 సంవత్సరాల తర్వాత అతను అనారోగ్యంతో బాధపడ్డాడు. అతని స్నేహితులు, వైద్యులు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అతనికి నయం కాలేదు. అతని సోదరుడు చిత్రాంగదుని మాదిరిగా అతను కూడా సంతానం లేకుండా మరణించాడు. భరతవంశం వారసులను కోల్పోయిన తరుణంలో సత్యవతి భరతవంశ పునరుద్ధరణ కొరకు తన పుత్రుడైన వ్యాసుని మనన మంత్రంచే తన వద్దకు రప్పించింది. భరతవంశాన్ని నిలపమని వ్యాసునికి ఆదేశించింది. తల్లి ఆదేశాన్ని అనుసరించి వ్యాసుడు అంబికకు ధృతరాష్ట్రుని, అంబాలికకు పాండురాజుని, దాసీకి విదురుని ప్రసాదించి తిరిగి తపోవనానికి వెళ్ళిపోతాడు. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.